మరో మూడు వారాల్లో వినుకొండకు ఇసుక మద్యం మాఫియా నుంచి విముక్తి లభించబోతుందని జీవి ఆంజనేయులు ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు హామీ ఇచ్చారు. ఆ రెండింటికి తోడు బియ్యం అక్రమ రవాణా, భూ కబ్జాలతో వేల కోట్లకు పడగలెత్తిన ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడికి ఈ ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడించాలని వారిద్దరూ ప్రజలకు పిలుపునిచ్చారు. ఈపూరు మండలంలో జీవి ఆంజనేయులు, లావు శ్రీకృష్ణదేవరాయలు విస్తృత ప్రచారం చేపట్టారు. కొచ్చెర్ల, ఈపూరు, ముప్పాళ్ల, పొనుగోటివారిపాలెం, చిట్టాపురం, గోపువారిపాలెంలో రోడ్ షోలో పాల్గొని భారీ స్థాయిలో ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జీవి ఆంజనేయులు మాట్లాడారు. బొల్లా లాంటి బ్రహ్మ రాక్షసులు పోతే కూటమి ప్రభుత్వం తరపున వినుకొండ నియోజకవర్గానికి చేయవలసిన మంచి పనులు చాలా ఉన్నాయని తెలిపారు. తన జీవితకాలం కలైన వరికపూడిశెల వాటర్ గ్రిడ్ పూర్తితో పాటు తెలుగుదేశం అధికారంలోకి రాగానే కొచ్చెర్లలో టిటిడి కళ్యాణ మండపం ఏర్పాటు చేస్తామని తెలియజేశారు. అనంతరం మాట్లాడిన ఎంపీ లావు కృష్ణదేవరాయలు పల్నాడు ప్రాంతంలో రెండు పంటలకు సాగునీరు అందించాలంటే తెలుగుదేశం కూటమి అధికారంలోకి రావాలని తెలిపారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో సాగర్ కుడి కాల్వ ఈ ఏడాది కాదు, ప్రతి సంవత్సరం మహారాష్ట్రలో వరదలు రావు, ఆ సంవత్సరం అంతా మన ప్రాంతానికి నీళ్లు రావని తెలిపారు.
శంకుస్థాపన చేశాడు, నువ్వు పూర్తి చెయ్యి, నిధులు ఇవ్వు, మాకు సాగర్ నీళ్లు లేక పంటలు పండించుకోవట్లేదు, ఈ గోదావరి నీళ్లు లిఫ్ట్ లో ఇచ్చేది పూర్తి చేయమని ఎప్పుడన్నా అడిగాడా బొల్లా బ్రహ్మనాయుడు? ముఖ్యమంత్రిని అడిగాడా ఎప్పుడైనా? అసెంబ్లీలో ఎప్పుడైనా మాట్లాడా గోదావరి నీళ్ల గురించి? గోదావరి నీళ్ల గురించి మాట్లాడు, వరికపూడి శిల గురించి మాట్లాడు, కాలేజీలు తెస్తానని ఒక కాలేజీ తేలేదు, పది పరిశ్రమలు తెస్తానన్నాడు, ఒక్క పరిశ్రమ తేలేదు. బొల్ల అంటే అన్ని డొల్ల మాటలని ఈరోజు ప్రజలు అర్థం చేసుకున్నారు. మీ అందరికీ మాటిస్తున్నా, మీ అందరికీ మాటిస్తున్నా, ఖచ్చితంగా మన ఊర్లో బోటి మీద ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి గుడి సాక్షిగా చెప్తున్నా, ఖచ్చితంగా చంద్రబాబు గారి నాయకత్వంలో ఇంటింటికి మంచినీళ్ళు ఇస్తాం, పల్నాడు వాటర్ గ్రిడ్ పూర్తి చేస్తాం, ప్రతి ఇంటికి ట్యాపు, ప్రతి ఇంటికి కుళాయి బిగించే బాధ్యత మేము తీసుకుంటాం. అలాగే కృష్ణదేవరాయలు నేను ఖచ్చితంగా చంద్రబాబు గారి దగ్గరికి వెళ్ళి గోదావరి నీళ్లు కావాలి, ఆరు వంద ఆరు వేల కోట్ల నిధులు ఇవ్వండి, మా ప్రాంతం అంతా సాగర్ నీళ్లు రాకపోయినా గోదావరి నీళ్లతో ప్రతి సంవత్సరం జూన్లోనే పంటలు పండించుకుంటాం. రేపు రానున్న కాలంలో రెండేళ్లలో మనం గోదావరి నీళ్లు లిఫ్ట్ లో తెచ్చుకుంటే జూన్లోనే మనం మొదటి పంట వేసుకోబోతున్నామని మీ అందరికీ మనవి చేస్తున్నా. ఇప్పుడు పట్టిసీమ, రేపల్లె, తెనాలి, బాపట్లలో ప్రతిసారి జూన్లో పంట.
కానీ వారిని అడిగితే మనం ఎప్పుడు అడగం, ఏమ్మా ఇల్లు ఎలా నడుస్తుంది, కష్టంగా ఉందా లేకపోతే పర్లేదా, డబ్బులు చేతిలో కొద్దిగా ఉన్నాయా అని చెప్పి మనం ఎప్పుడు అడగం. ఎందుకంటే వాళ్ళు బాధలు వాళ్ళు పడతారని. కానీ వెళ్ళి అడిగితే చెప్తారు వాళ్ళు, చాలా కష్టంగా ఉందండి, ఒకవైపు పంటలు లేవు, మరోవైపు ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్కటి కూడా ఖర్చు ఖర్చులన్నీ కూడా పెరిగిపోయినాయి, ధరలన్నీ కూడా పెరిగిపోయినాయి అని చెప్తారు. పప్పు బెల్లం ప్రతి ఒక్కటి కూడా పెరిగింది అని చెప్తారు. పెరిగినాయా ధరలన్నీ? తగ్గినా పెరిగినాయా? పెరిగినాయా? ఏమన్నా డబ్బులు మిగులుతున్నాయా?
దాంతో పాటు కరెంటు బిల్లు కూడా పెరిగిందా తగ్గిందా? పెరిగిందా? ఇంక ఎన్ని పెరిగిన తర్వాత చేతిలో డబ్బులు మిగులుతాయి, ఏం మిగలవు. ఆ పరిస్థితి మార్చాలని ఇప్పుడు వినపడుతుంది బాగానే, కానీ కొద్దిగా కాలం ఉంటే అయిపోద్ది. సో ఆ పరిస్థితి ఆ పరిస్థితి మార్చాలని చాలా ఇల్లు గడవడం కష్టంగా ఉందని మూడు.